రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మిర్చి తోటలో వేరు కుళ్ళుడుతో బాధపడే రైతులందరికీ శుభవార్త. మీరు గంభీర్ ప్లస్ మరియు బ్లూ కాపరు ఈ రెండు కలిపి వేళ్ళలో చల్లుకుంటే వేరుకుళ్ళుడు నివారణకు ఒక మంచి చక్కటి పనితనం చూపిస్తుంది. దీనివల్ల భూమి లోపల ఉన్న మట్టి మొత్తం లూజ్ అయ్యి వేళ్ళు అనేవి బాగా రూటు డెవలప్ అవుతుంది. మీరు చూస్తున్నారు ఈ తోట. అలాగే గంభీర్ ప్లస్ మరియు బ్లూ కాపరు రెండు చల్లడం వల్ల మొక్క అనేది మంచిగా అభివృద్ధి చెందినది. ధన్యవాదాలు.